The bill is passed.
Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. దేశవ్యాప్తంగా విస్తృత చర్చతో పాటు అధికార విపక్ష సభ్యుల మధ్య తీవ్ర వాగ్వాదం తర్వాత ఎట్టకేలకు Waqf సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు పార్లమెంటు పార్లమెంట్లో ఆమోదం పొందింది. అయితే దీనికి సంబంధించి గురువారం ఉదయం రాజ్యసభ ముందుకు ఈ బిల్లు అయితే రావడం జరిగింది. మనం చూసాం, బుధవారం అర్ధరాత్రి వరకు లోక్సభలో దీనిపై చర్చ జరిగింది, దీనిపై ఓటింగ్ జరిగింది. లోక్సభలో బిల్లు పాస్ అయిన అనంతరం రాజ్యసభకైతే బిల్లు రావడం జరిగింది. ఈ బిల్లుపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం గట్టిగానే జరిగింది. చివరిగా అర్ధరాత్రి ఓటింగ్ నిర్వహించడం అయితే జరిగింది. ఈ ఓటింగ్లో నూట ఇరవై ఎనిమిది మంది బిల్లుకు అనుకూలంగా, తొంభై ఐదు మంది బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు ఈ బిల్లు చట్టరూపంగా రూపుదాల్చనుంది. అయితే దీనికి సంబంధించి రాజ్యసభలో ఆమోదం పొందడానికంటే ముందు కిరణ్ రిజిజు దీనికి సంబంధించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అవి చదివి వినిపిస్తాను. Waqf చట్ట సవరణ బిల్లు ముస్లిం వ్యతిరేకం కాదని ఆయన స్పష్టం చేశారు. ఏ ఒక్కరి మత విశ్వాసాలను దెబ్బతీయడం ప్రభుత్వ ఉద్దేశం కాదని ఆయన స్పష్టం చేశారు. సంక్లిష్టతలను తొలగించి పారదర్శకత తీసుకురావడమే ఈ బిల్లు ఉద్దేశం అని చెప్పేసి ఆయన స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా ఏళ్ల తరబడి కబ్జాలకు లోనై అన్యాక్రాంతం అయిపోయి ఉన్న భూములను ఇప్పుడు డిజిటలైజేషన్ చేసి పూర్తిగా ముస్లిం మతానికి సంబంధించి వారి సంక్షేమం కోసమే వాడుకోవడానికి మాత్రమే ఈ బిల్లును తీసుకువచ్చినట్లు ఆయన స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఇండియా కూటమి అయితే దీన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకించింది. ఇండియా కూటమి వ్యతిరేకించడానికి గల కారణం ఏంటంటే, ఒక వ్యక్తి ముస్లిం అని ఐదేళ్ల పాటు అతను ముస్లింగా ఉండి ఇస్లాంను తీసుకొని ఐదేళ్లు పూర్తయి దాంతోపాటు అతడికి ఆస్తి బదలాయింపు చేసే హక్కు ఉంటే మాత్రమే అతను తన ఆస్తుల్ని వక్ఫ్కి దారాదత్తం చేయడానికి అవకాశం ఉండేలా ఇందులో చట్టంలో ఉందని చెప్పేసి, ఇది పూర్తిగా విరుద్ధం అని చెప్పేసి, దేశంలో ఒక మతానికి సంబంధించి నేను ఈ మతాన్ని విశ్వసిస్తున్నాను అని సర్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఈ బిల్లు ద్వారా ఏర్పడుతుందని చెప్పేసి ఇండియా కూటమి అయితే తీవ్రంగా విమర్శించడం అయితే జరిగింది. అయితే ఎట్టకేలకు బిల్లు ఉభయ సభల్లో ఆమోదం పొందడం పట్ల ప్రధాని మోదీ అయితే హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ బిల్లు చారిత్రాత్మక తీర్పు అని, ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అని, ఇస్లాం మతానికి సంబంధించి బీజేపీ ఎప్పుడు ఇస్లాంకి వ్యతిరేకం కాదని, వారి ఆస్తులను పరిరక్షించి వారి బాగోగులు చూసుకోవడానికి మాత్రమే ఈ బిల్లును తీసుకురావడం జరిగిందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా మనం కొన్ని విషయాలు డిస్కస్ చేసుకోవాలి. అసలు దేశవ్యాప్తంగా వక్ఫ్కి ఎంత భూమి ఉంది, ఈ భూమి పట్ల రాజుకున్న వివాదాలు ఏంటి, ఇప్పుడు ఈ భూమి మొత్తం విలువ ఎంత, అది ఏ ఏ రాష్ట్రాల్లో ఎంతెంత ఉందనేది పూర్తిగా వివరిస్తాను. ప్రభుత్వ డేటా ప్రకారం తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు దేశవ్యాప్తంగా Waqf కింద ఉండేదైతే ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే టాప్ త్రీ భూములు ఎవరెవరికైతే ఉన్నాయి అనేది ప్రభుత్వ రంగ సంస్థల పరంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ రైల్వేలకు ఉంది, రైల్వే తర్వాత దేశ రక్షణ రంగానికి ఉంది, రక్షణ రంగానికి తర్వాత మూడోది Waqf బోర్డుకు ఉంది. అంటే దేశ రైల్వేకి సంబంధించి రక్షణ రంగానికి సంబంధించి పదిహేడు లక్షలు ఉంటే రైల్వే దగ్గర పన్నెండు లక్షలు ఉంది. వీళ్ళు దాని తర్వాత Waqf దగ్గర తొమ్మిది లక్ష ఎకరాల భూమి అయితే ఉంది. అయితే కొన్ని కేంద్రపాలిత ప్రాంతాలతో కానీ దేశ రాజధానితో కానీ కంపేర్ చేసుకుంటే Waqf దగ్గర ఉన్న భూమే ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే తొమ్మిది లక్షల ఎకరాలంటే మాటలు కాదు. దీని అధికారిక పోర్టల్ పేరు వంశీ. వంశీ అనేది Waqf బోర్డుకు సంబంధించిన అధికారిక పోర్టల్. ఈ పోర్టల్ సంబంధించి అందులో పొందుపరిచిన వివరాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఎనిమిది లక్షల డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు స్థిరాస్తులు, పదహారు వేల ఏడు వందల పదమూడు చరాస్తులు ఉన్నాయి. వీటిల్లో తొంభై ఏడు శాతం ఆస్తులు కేవలం పదిహేను రాష్ట్రాలు అయితే ఉండడం జరిగింది. యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆస్తులు ఇప్పటివరకు ఆక్రమణలకు గురైనట్లు అధికారిక పోర్టల్లో అయితే ఉంది. నాలుగు లక్షల ముప్పై ఆరు వేల నూట డెబ్బై తొమ్మిది ఆస్తులు సైట్లో ఎలాంటి సమాచారం అనేది అందుబాటులో లేదు. సో ఈ అందుబాటులో సమాచారం లేని భూములకు సంబంధించి ఇప్పుడు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పడుతుంది. జిల్లా కలెక్టర్కి ఈ భూములపై పూర్తి స్వతంత్రత ఉంటుంది, పూర్తి అథారిటీ ఆయన డిస్టిక్ మ్యాజిస్ట్రేట్ కూడా ఆయనే కాబట్టి వీటికి సంబంధించిన భూములన్నింటినీ రీసర్వే చేయించి వాటికి హద్దులు ఏర్పాటు చేసి వాటికి ప్రాపర్ డాక్యుమెంట్ని తయారు చేసి గవర్నమెంట్ సైట్స్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి అది పూర్తిగా Waqf బోర్డుకి సంబంధించిన భూమిగా కన్సిడర్ అయితే అవుతుంది. అయితే ఏ రాష్ట్రాల్లో ఎంతెంత భూమి ఉందో ఒకసారి చూసుకుందాం. ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై రెండు డేటా ప్రకారం హైయెస్ట్ భూమి ఉత్తరప్రదేశ్లో ఉంది, రెండు లక్షల పదిహేను వేల ఎకరాలైతే Waqf బోర్డు కింద ఉంది. దాని తర్వాత పశ్చిమ బెంగాల్లో ఎనభై వేల నాలుగు వందల ఎనభై ఎకరాలు, ఆంధ్రప్రదేశ్లో పదివేల ఏడు వందల ఎనిమిది ఎకరాలు, గుజరాత్లో ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఎకరాలు అయితే Waqf బోర్డు కింద ఉన్నాయి. Waqf బోర్డుకి సంబంధించి బీహార్లో దాదాపుగా ఎనిమిది వేల ఆరు వందల ఎకరాలు అయితే ఉన్నాయి. అయితే ఈ గణాంకాలన్నీ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి భూములు విలువతో పాటు భూములు కూడా పెరిగాయి. చాలామంది దారాదత్తం చేయడం అయితే జరిగింది. ఆ లెక్కలు చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశే ఇప్పటికి కూడా టాప్లో ఉంది. రెండు లక్షల ముప్పై రెండు వేల ఎకరాలతో Waqf బోర్డు అనేది ఉత్తరప్రదేశ్లో చాలా టాప్ ప్లేస్లో ఉండడం అయితే జరిగింది. అయితే Waqf బోర్డుకి సంబంధించి ఇప్పుడున్న భూముల్లో కూడా రెండు రకాలైన భూములు అయితే ఉంటాయి. ఒకటి కమర్షియల్ ఏరియా, రెండోది లివింగ్ ఏరియా. అంటే కమర్షియల్ సైట్ ఒకటి, ఇండ్లు కట్టుకోవడానికి అనుకూలమైన సైట్ ఒకటి. వీటిలో కమర్షియల్ అనేది లక్షా పదమూడు వేల ఎకరాలు కమర్షియల్గా ఉంది, తొంభై రెండు వేల ఎకరాలు నివాస ప్రాంతాలకి అనుకూలమైనదిగా ఉంది, లక్షా నలభై వేల ఎకరాలు వ్యవసాయ భూమిగా ఉంది. అసలు Waqf అంటే ఏంటి, అసలు Waqf అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పదానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఒకసారి చూసుకోవాలి. Waqf అనే దానికి ఇస్లామిక్లో కానీ లేదంటే ఖురాన్లో కానీ ఎలాంటి స్పెసిఫిక్ అర్థమైతే లేదు. ఇది ఒక అరబిక్ భాష. దీన్ని రెండు రకాలుగా అభివర్ణించడం జరుగుతుంది. వక్కు సంబంధించి ఒకటి పూర్తిగా వారసత్వ హక్కులు లేని ఆస్తి, అంటే గతంలో ఉన్నవాళ్ళు మన తాతలు కానీ ఎవరైనా కానీ పూర్తిగా వాళ్ళు పూర్తిగా ఇది ఇస్లాంకి నేను పూర్తిగా దారాదత్తం చేసిన భూమి అని. రెండోది వక్కు సంబంధించి Waqf అలద్ ఓలాన్. దీని దీనిలో ఉద్దేశం ఏంటంటే ఆస్తి మొత్తం Waqf కిందే ఉండిద్ది. కాకపోతే వీళ్ళు దానికి సంబంధించిన ఆస్తికి సంబంధించిన బాగోగులు కానీ మెయింటెనెన్స్లు కానీ వీళ్ళ కుటుంబ సభ్యులు తరతరాలుగా చూసుకుంటూ ఉంటారు. ఇది రెండో ఇది రెండో రకం. అయితే ఫస్ట్ రకమైన భూమికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు. రెండో రకమైన భూమికి సంబంధించి ఏర్పడిన ఇబ్బంది ఏంటంటే ఇది వారసత్వ ఆస్తులు కింద కన్సిడర్ అవ్వదు. కానీ ఇందులో ఏంటంటే ఆ వారసులు మాత్రం ఈ భూమికి గార్డియన్గా ఉంటారు. ఆ గార్డియన్గా ఉండడం ఉద్దేశం ఏంటంటే దాని పరిరక్షణ చూసుకోవడం, దాన్ని ఎవరు కబ్జా చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉంటుంది. కానీ ఆ భూమికి సంబంధించిన సర్వ హక్కులు మాత్రం Waqf బోర్డు కింద అయితే ఉండడం జరుగుతుంది. అయితే ఇప్పుడు గత కొంతకాలంగా ఈ రెండో రకమైన భూమికి వివాదం ఎలా తలెత్తిందంటే దాంట్లో ఆశ్రమాలు కడుతున్నా, మసీదులు కడుతున్నా, లేదంటే శ్మశాన వాటికలు కడుతున్నా, వేరే ఇతర ఏ యాక్టివిటీకి సంబంధించి కళ్యాణ మండపాలు ఏది కడుతున్నా కానీ ఈ వంశపారంపర్యంగా వస్తున్న వారసులు మాత్రం ఒప్పుకోవడం లేదు. అలా ఒప్పుకోకపోవడం వల్ల చాలా వివాదాలు తలెత్తి కోర్టులో ఇప్పటికీ పెండింగ్లోనే ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక పూర్తిగా కలెక్టర్ ఈ భూములు మొత్తానికి సంబంధించి ఏదైతే Waqf బోర్డు కింద ఉన్న తొమ్మిది పాయింట్ రెండు లక్షల ఎకరాలకు సంబంధించి కలెక్టరే పూర్తి అధికారిగా ఉంటాడు. ఆయన ఇప్పుడు ఉన్న డాక్యుమెంట్లు అన్నింటిలో ఏదైతే సమాచారం లేదో, ఏదైతే పూర్తిగా వారసత్వ కింద ఉందో వాటి మొత్తాన్ని డిజిటలైజేషన్ చేసి రీసర్వే నిర్వహించి హద్దులన్నీ నిర్ణయించి జిల్లా కలెక్టర్ కిందకి ఆ భూమి మొత్తాన్ని తీసుకువచ్చేలాగా ప్రణాళిక అయితే చేయడం జరిగింది. ఈ చట్టానికి సంబంధించి ఈ బిల్లుకి సంబంధించి ముఖ్య ఉద్దేశం అదే. అయితే ఈ భూమిని తర్వాత ఇస్లాం మతానికి సంబంధించి పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ భూమి ఇవ్వడానికి కానీ, లేదంటే ఆ ప్రాంతంలో ఒక మసీదు నిర్మాణానికి కానీ, లేదంటే అక్కడ ఒక శ్మశాన వాటిక నిర్మాణానికి కానీ, కళ్యాణ మండపానికి సంబంధించి కానీ ఏదైతే ఆ మతానికి సంబంధించి అవసరాలు ఉంటాయో ఆ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే ఈ భూమిని వినియోగించుకునేలాగా బిల్లు అయితే రూపకల్పన జరిగింది. దీనికి సంబంధించి పూర్తి అథారిటీ మాత్రం కలెక్టర్దే. కలెక్టర్ నిర్ణయించిన చోటే ఇల్లు కట్టుకోవడం కానీ, మసీదు కట్టడం కానీ, కళ్యాణ మండపం కట్టడం కానీ ఉంటుంది. ఈ బిల్లుకు సంబంధించి మీకున్న డౌట్లని కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటికి వన్ ఇండియా ఆన్సర్ ఇస్తుంది. Thank you for the watching.